హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి నేను కస్టమర్స్ది ఒక లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను. కానీ చాలా వర్క్ ఉంది చూడండి, కవర్స్ అన్ని నిండిపోయాయి. నా బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నది వర్క్. ఇది వచ్చేసి కేఎల్ఎం మాల్ షాపింగ్ మాల్లో కేఎల్ఎం షాపింగ్ మాల్లో తీసుకున్న శారీ. ఇది ఎయిట్ హండ్రెడ్కి పట్టు శారీ తీసుకున్నారు. లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నారు. ఇప్పుడు మనము ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే ఎక్కువ పడుతుంది కదా ప్రైస్. ఇలా మనం పట్టు శారీ తీసుకొని కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. అయితే వీళ్ళు పట్టు శారీ వచ్చేసి జరీ వర్క్ మాత్రమే ఉంది, మనకి ఎలాంటి కుందన్స్ బిట్స్ అలా లేకుండా ప్లెయిన్గా ఉంటుంది కదా, మనకంత సింపుల్గా అనిపిస్తుంది కదా అనేసి నేను స్టిచ్ చేశాక ఏమైనా డిజైన్ చేస్తాను చూస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పైన బార్డర్ వచ్చేసి తీసేస్తున్నాను. పైన బార్డర్ అవసరం ఉండదు కదా, అది తీసేస్తున్నాను. ఇది తీసేసి నేను దేనికైనా యూజ్ అవుతుందనేసి ప్రతి బార్డర్ని ఫోల్డ్ చేసి నేను ఎక్కడైనా దాపెట్టేస్తాను. అన్నీ శారీస్లో వచ్చిన బార్డర్స్ని కొంచెం నేను సేవ్ చేసి పెడతాను. తర్వాత కొంగు పార్టు లేదంటే బ్లౌజ్ పార్ట్, ఇవి రెండిట్లో ఏదైనా నేను బాడీకి యూజ్ చేస్తాను. ఇందులో వచ్చేసి నేను కొంగు పార్ట్ యూజ్ చేస్తున్నాను. బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, కొంచెం గ్రీనిష్ కలర్లో. ఇప్పుడు బార్డర్ లుక్ కనిపిస్తుంది కదా, బార్డర్లో కొంచెం గ్రీన్, ఆ గ్రీన్ కలర్ వచ్చింది. అందుకోసమే నేను కొంగు అది బ్లౌజ్ పీస్ యూజ్ చేయకుండా కొంగు పార్ట్ యూజ్ చేస్తున్నాను. ఇంకా లాంగ్ ఫ్రాక్స్కి వచ్చేసరికి మనకి ఘేరా ఎక్కువ ఉండాలి కదా, అందుకోసము మనకి కొంగు పార్ట్ బాడీకి తీసేసుకున్న కింద మిగిలిన క్లాత్ మొత్తము ఘేరాకి పెట్టేసుకుంటే మంచి వస్తుందండి. మనం మామూలుగా క్లాత్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే ఫోర్ మీటర్స్ తీసుకోవాలి. అంటే పెద్దవాళ్ళ సైజ్ నుంచి ఒక ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల నుంచి మనము ten ten to eleven twelve హైట్ని బట్టి వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఫోర్ టు ఫైవ్ మీటర్స్ కింద ఘేరా ఉన్నదనుకోండి, చాలా మంచి లుక్ వస్తుంది. త్రీ మీటర్స్ ఘేరా ఇప్పుడు చిన్నపిల్లలకి మాత్రమే పెడుతున్నారు, నేను మాత్రం ఇలానే పెడతాను. ఇంకా ఫ్రాక్ మొత్తం స్టిచ్ చేసేసాను. ఫ్రాక్ స్టిచ్ చేశాక బాడీ సింపుల్గా అనిపిస్తే కుందన్స్ ఈ బిట్స్ పెట్టి నేను హెవీ చేశాను ఈ ఈ డిజైన్ని. అన్ అంటే మనకి పళ్ళులో జెరీ వర్కే వస్తుంది కదా, ఆ జెరీ వర్క్లో కొంచెం ఇట్లా ఫ్లవర్స్ డిజైన్ అలా కనిపిస్తూ ఉంటాయి కదా, దాన్ని కుందన్స్ బిట్స్తోనైనా చెమ్కీ బిట్స్తోనైనా నేను హెవీ చేస్తాను. దీనికి మాత్రం కుందన్స్ యూస్ చేస్తాను. చిన్న స్టోన్ కుందన్ అంటే ఇస్తారండి మనకి, ఇవి తులం లాగా తీసుకోవచ్చు. సైడ్ డోరీ ఇలా హ్యాంగింగ్స్ పెట్టాను, మ్యాచింగ్ థ్రెడ్ తీసుకున్నాను. మంచిగా ఉందండి, చూసి కూడా మంచిగా అనిపించింది వాళ్ళకి. చూడగానే సింపుల్గా అవుతుందేమో అనుకున్నా, మీరు ఇలా హెవీగా చేసి ఇచ్చినందుకు చాలా thank you అన్నారు.
ఇంకా ఫ్రాక్ చూశాక నేను కస్టమర్స్కి అయితే చాలా వరకు టైం ఉంటే ఖచ్చితంగా నేను వేసే పంపిస్తానండి. మెజర్మెంట్ ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని చాలా వరకు అయితే ఉండదు. చూడండి, నేను can can use చేయకపోయినా చాలా బాగుంది. స్కర్ట్ కింద గేరా, బ్యాక్ సైడ్ డోరీ కూడా పెట్టాను. ఫంక్షన్లో వేశాక చాలామంది బాగుందన్నారు, నాకు ఆర్డర్స్ కూడా ఇస్తున్నారండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా మీకు ఎలా అనిపించిందో కూడా. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్.